హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజైతే ఇప్పుడు అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాము. అసలు ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము ఏంటి అని అంటే, అత్తయ్య గారికి కొంచెం హెల్త్ బాగుండడం లేదు. ఎసిడిటీ ప్రాబ్లమ్స్, అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్ అవ్వడము, కొంచెం కళ్ళు తిరగడము, ఇవన్నీ కూడా అవుతున్నాయన్నారు. సో అంతకుముందు చెక్ చేయించుకున్నారు కానీ అంటే తగ్గలేదన్నమాట. సో ఒకసారి మాకు బాగా క్లోజ్ అన్నయ్య తెలుసు మీకు, ప్రదీప్ అన్నయ్య, వేణుగారికి బాగా డియరెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో అన్నయ్య డాక్టర్ కాబట్టి తన దగ్గరికి వెళ్ళి ఒకసారి చెకప్ చేయిస్తే, సో దాన్ని బట్టి అన్నయ్య సజెస్ట్ చేసే దాన్ని బట్టి ఇంకా స్పెషల్ డాక్టర్కి చూపెడదామని చెప్పేసి అనుకుంటున్నాము. సో అందుకోసమని ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము, అత్తయ్య గారిని తీసుకొని వెళ్తున్నాం అనమాట.
హాయ్ అండి అందరికీ, welcome to శ్రీవారి వెంకటేష్ శ్రీమతి ఛానల్. సో అంటే నేను అంత చెప్పేసింది, ఇంకా చెప్పడానికి ఏం లేదు. ప్రదీప్ వచ్చేసేసి 11 o'clock రమ్మన్నారు. నేను మార్నింగ్ నుంచి 2 టైమ్స్ చేశాను కాల్, తను లిఫ్ట్ చేయకపోయేసరికి అసలు వెళ్ళారా లేదా హాస్పిటల్కి అనుకొని ఇంతకుముందే మా సిస్టర్ అనుకి ఫోన్ చేస్తే, మీరు నాకెందుకు చేయలేదు ఇప్పటిదాకా, ఆయన వెళ్ళారు, మీరు తొందరగా వెళ్ళండి అని చెప్పింది.
మనం వెళ్ళి
సో we have started. నాకు తెలిసి ఇంకొక 10 minutesలో ఉంటాం అక్కడ. ఆఫ్టర్ అంటే తనకి కొద్దిగా షై ఎక్కువ, వీడియో తీనిస్తాడో లేదో తెలీదు.
అన్నయ్యకి అసలు ముందే చెప్తారు అన్నయ్య, నన్ను కాకుండా నువ్వేమన్నా చేస్తావు వీడియోస్.
అంటే కొద్దిగా <laughs> అంటే తన ప్రొఫెషన్ కాబట్టి ఒప్పుకుంటారేమో చూద్దాము.
ప్రొఫెషన్ అని కాదు కానీ అసలు కెమెరా ఫేస్ చేయడానికి ఇవన్నీ కొంచెం ఇబ్బంది పడతారు అన్నయ్య.
కానీ యాక్చువల్గా ఏంటంటే అండి, హయత్ నగర్ అంటే హైదరాబాద్ లోకల్ వాళ్ళకైతే తెలుస్తుంది. హయత్ నగర్లో is the best physician and ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు.
best finish. అవును,
తను హస్తవాసి కూడా చాలా మంచిది అంటారు. నేను వేదును కూడా చూపించాను, నేను కూడా పర్సనల్గా ఒకసారి విజిట్ చేశాను. So he is very good at అంటే హార్ట్ అండ్ ప్రాక్టీస్లో మాత్రం అస్సలు కాంప్రమైజ్ కాడు. అంటే ఏదైనా ఉన్నా కూడా ఓపెన్గా చెప్తాడనమాట.
ఇమ్మీడియట్గా జస్ట్ రిపోర్ట్స్, మన పర్సన్ కూడా చూడాల్సిన అవసరం లేదు, రిపోర్ట్స్ ఒక్కటి సెండ్ చేసి మొత్తం చెప్పేస్తారు. అసలు
అంటే తనది ఏంటంటే ఓపెన్గా ఉంటారు.
క్లియర్గా చెప్తారు, అసలు
సో తన కాడికి తీసుకెళ్తే ఫస్ట్ అసలు ఒకసారి మొత్తం చెక్ చేసి తను చెప్తారు. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏంటి ఏంటి అనేది మళ్ళీ మీతోని షేర్ చేసుకుంటాము. Thank you very much.
లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ రిసెప్షన్లో బీపీ చెక్ చేస్తున్నారండి. అత్తయ్య గారికి బీపీ ఇంకా షుగర్ అవన్నీ కూడా చెక్ చేశారనమాట. అంటే ఇంకా కంప్లీట్గా నేను వీడియో అయితే తీయడానికి నాకు కుదరలేదు, అక్కడ తీయకూడదు కూడా కదా, సో అందుకోసమనే తీయలేదు. జస్ట్ రిసెప్షన్ వరకు అయితే తీసాను. అంటే చాలా చెప్పారు అత్తయ్య గారికి, చాలా రిస్ట్రిక్షన్స్ చెప్పారు.
6 లోపే డిన్నర్ చేసేయండి, వాటర్ కూడా ఇట్లా మనం ఎత్తి పోసుకుంటాం కదా, సో అలా కాకుండా గ్లాస్ తోటి నోటితోటే తాగండి అని చెప్పేసి చెప్పారు. ఇంకా కొన్ని ఫుడ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారనమాట. నైట్ టైమ్ లైట్ ఫుడ్ తీసుకోమని చెప్పారు, లైక్ రాగి జావా, జొన్న గటక ఇలా ఇలా తీసుకోమన్నారు. ఇడ్లీ సాఫ్ట్ ఫుడ్ అనమాట, అది కూడా బిఫోర్ 7 లోపే తీసుకోవాలి అని చెప్పేసి చెప్పారు. స్లీపింగ్కి తను డిన్నర్కి స్లీపింగ్కి 3 hours minimum 3 hours gap ఉండాలని చెప్పారు. ఇంకా ఏమైనా నాన్ వెజ్ ఏమైనా తినాలి అనుకుంటే ఓన్లీ డే అంటే మధ్యాహ్నం లంచ్లో మాత్రమే తీసుకోవాలి, నైట్ అసలు తినొద్దు అని చెప్పేసి చెప్పారనమాట. పాపం అత్తయ్య గారికి ఆల్రెడీ టీత్ ప్రాబ్లం ఉండి తను ఏం తినట్లేదు. సో ఇలా చాలా చెప్పారండి. ఇంకా అంటే ఫుడ్ ఎలా తీసుకోవాలి, పడుకోవడం కూడా తనకు కొంచెం ప్రాబ్లంగా ఉంది, ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల తేపులు రావడం అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అయితే మనకి బయట రెక్లైన్ బెడ్స్ అని చెప్పేసి దొరుకుతున్నాయండి. సో మనకి ఇప్పుడు రెక్లైన్ చైర్స్ కానివ్వండి, రెక్లైన్ సోఫాస్ ఇట్లా వస్తున్నాయి కదా, అలానే రెక్లైన్ బెడ్స్ కూడా ఉన్నాయి. లైక్ ఇలా పేషెంట్స్ కానివ్వండి, అలా మనకి హాస్పిటల్స్లో ఇస్తారు కదా, సో అలా ఉంటుందన్నమాట. అవి తీసుకోమని చెప్పారు, సజెస్ట్ చేశారు. సో దాని తర్వాత మళ్ళీ మేము ఐ చెకప్ కూడా తీసుకొని వచ్చామన్నమాట. తను ఎప్పటి నుంచో అడిగారు, అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడే చేయించుకుందామంటే సో స్పెట్స్ వచ్చే వరకు టైం పడుతుంది, 4-5 డేస్ పడుతుంది అని చెప్పారు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు I test చేయించి దాని తర్వాత స్పెట్స్ తీసుకోవాలా లేదా, అసలు ఏంటి ప్రాబ్లం అనేది తెలుస్తుంది కదా అని చెప్పేసి I test అయితే చేయించాము ఇక్కడ. సో వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే ఒక 6 మంత్స్ వరకు అయితే ఇప్పుడు యూస్ చేయొచ్చు గ్లాసెస్, దాని తర్వాత మేబీ సర్జరీ చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి అని అన్నారు. ఒకసారి అంటే శుక్లాలు అని చెప్పేసి మనకి కంట్లో ఉంటాయి కదండి, అవి కొంచెం పెరిగాయి అని చెప్పేసి అని అన్నారనమాట. సో ఫస్ట్ ఒక I complete చేసుకుంటే, సర్జరీ చేయించుకుంటే దాంతో మెయింటైన్ చేయొచ్చు, తర్వాత మనకి విజన్ అనేది క్లారిటీగా ఉంటుంది కొంచెము. ఒకవేళ ఇంకా ఇంపార్టెంట్ అనుకుంటే రెండోది కూడా చేయించుకోండురు, కానీ ఫస్ట్ అయితే ఒకటి చేయించుకోవాల్సి వస్తుందేమో అని చెప్పారు. అది కూడా ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత ఒకసారి చెక్ చేసి చెప్తామన్నారు. ప్రస్తుతానికి గ్లాసెస్ మనకంటే కళ్ళజోడు అయితే రాశారనమాట. ఇంకా అత్తయ్య గారికి డైజెషన్ ప్రాబ్లం ఒకటే కాదండి, నిద్రపోకపోవడము అదంతా కూడా దీనివల్లనే వస్తుంది అని చెప్పేసి అని అన్నారనమాట. మేజర్గా తను బాగా థింకింగ్ చేస్తూ ఉంటారు, ఇంకా అలా ఉండడం వల్ల తనకి నైట్ టైం నిద్ర పట్టకపోవడము ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి అన్నమాట.
సో అక్కడ ఒక half an hour 145 minutes time పట్టింది హాస్పిటల్లో. దాని తర్వాత మెడిసిన్స్ సజెస్ట్ చేశారు, ఇప్పుడు వాడుతున్నవి కూడా సజెస్ట్ చేశారు. ఇంకొక విషయం అండి, అందరికీ తెలుసో లేదో నాకు కూడా తెలియదు, అంటే మాకు కూడా మార్నింగే తెలిసింది. ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు so B complex tablets use చేయకపోవడం మంచిది అని చెప్పేసి చెప్పారనమాట. అవి ఇంకా ఎసిడిటీని పెంచేసి తేపులు బాగా వస్తాయి, అది కరెక్ట్ కాదు, అది అసలు ప్రిఫర్ చేయకపోవడమే బెటర్ అని చెప్పేసి చెప్పారు. ఇండైజెషన్ ప్రాబ్లం, ఇలా ఎవరికైనా indigestion problem, acidity, gastric problem ఇవన్నీ ఉన్నవాళ్ళు సో అంటే బి కాంప్లెక్స్ మెడిసిన్స్ అనేవి యూస్ చేయకపోవడం మంచిది అని చెప్పేసి చెప్పారనమాట. మీలో అంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నాకు తెలియదు, బట్ మార్నింగ్ నేను తెలుసుకున్న విషయం అనమాట. ఇక్కడ వచ్చేసి వేణుగారు బయట వెయిట్ చేస్తున్నారు, నేనేమో ఇక్కడ లోపల ఉన్నాను. ఇది ఆల్రెడీ లెన్స్ కట్ గురించి మీకు విఆర్ ట్రెండింగ్ ఛానల్లో మనము వీడియో అప్లోడ్ చేశాము. లాస్ట్ ఒక 3-4 మంత్స్ బ్యాక్ వేణుగారు ఐ చెకప్ చేయించుకున్నారు. దాని తర్వాత నన్ను కూడా తీసుకొని వెళ్ళారనమాట. నాకు జస్ట్ మైన్యూట్గా ఉంది రైట్ I, so అందుకోసం అని చెప్పేసి సజెస్ట్ చేశారు గ్లాసెస్ పెట్టుకోండి. అండ్ దాంట్లో చాలా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చామండి. విఆర్ ట్రెండింగ్ ఛానల్లో కూడా దీని గురించి, దీనికి సంబంధించిన వ్లాగ్ ఉంది కంప్లీట్గా. సో ఒకసారి మీకు అది చూస్తే మీకు అర్థమవుతుంది మనకి అసలు ఎఫెక్ట్ ఎందుకు అవుతుంది, దేనివల్ల అవుతుంది, ఏది మనం కంట్రోల్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఉందన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము బయటకు వచ్చి ఫ్రూట్స్ అవి తీసుకొని ఉన్నాము. ఇంకా నాకు ఇష్టం అని చెప్పేసి మొక్కజొన్న కంకి అవి తీసుకున్నాము. ఆకలి అవుతుంది. ఇంకా వేణుగారికి కూడా అంటే ఒకటి తీసుకొని ఇంకా అందరం షేర్ చేసుకున్నాం అనమాట. నేను వేణుగారు, అత్తయ్య గారు తినరు, టీత్ లేవని చెప్పేసి. అది కూడా ట్రీట్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది అత్తయ్య గారిది.
పళ్ళు అమ్మడానికి పోతున్నారు రేణుక అండి. పళ్ళ బుట్ట రెడీ చేసుకుంటుంది. ఎవరైనా తినడానికి తెచ్చుకుంటారు, పళ్ళ బుట్ట నింపుకోవడానికి తెచ్చుకుంటారు. చూడండి ఇప్పుడు ఎన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చిందో చూపిస్తుంది.
ఫ్రూట్స్ ఫ్రెష్గా ఉన్నాయి హయత్ నగర్ దగ్గర.
మా మమ్మీ మా ఇద్దరు కలిసి యాక్చువల్గా పోయింది హాస్పిటల్ దగ్గరికి. ఇంకా అక్కడ రోడ్డు మీద ఆపి
ఇప్పుడు హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు ఎవరైనా ఏం తెచ్చుకుంటారండి? డాక్టర్ సజెస్ట్ చేసినవి తెచ్చుకుంటారు. డాక్టర్ ఏం చెప్తారు? ఫ్రూట్స్ బాగా తినండి అమ్మా, బ్లడ్ రావాలి.
బాగా తినమన్నారు, కానీ ఆ రోడ్డు మీద ఉన్నాయన్నీ తీసుకొచ్చుకొని తినమనలే.
బాగా అంటే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్పారు.
సరే ఇప్పుడు సరే ఇప్పుడు అసలు ఏమైంది తెచ్చి ఈరోజు చూపిస్తానండి మీకు.
ఓకే చూపిస్తా. జషుకి ఇష్టమైన ఫ్రూట్స్
చిన్న కాడి నుంచి కాదు, పెద్ద కాడి నుంచి స్టార్ట్ చేయి.
ఏం కాదు.
కాదు పెద్దది తీసి పెట్టు.
అయ్యో ఒకటి నలిగిపోయింది.
పండు అయిపోతున్నాయి. పండు ఉంటే పండు తెచ్చుకో. అంటే బాగా పండు ఉంటే పండు.
నేను చెప్పినా
ఏం కాదు. ఆల్పుకార
ఆల్ బుకారా.
ఆల్బుకారా.
వీటిని ఇంకా వేరే ఆంధ్రాలో కూడా అదే పిలుస్తారండి, ఆల్ బుకారా అని.
ఆల్బుకారా ఎర్రపళ్ళు. ఎర్రపళ్ళు అంటే టమాటాలను ఎర్రపళ్ళు అంటారు ఆంధ్ర సైడ్ ఇక్కడ. ఆల్బుకారా. ఇవి మా వేణుగారికి, అంటే మా వారికి, మా జస్సుకి.
మా జషుకి నాకు బాగా ఇష్టం అండి.
అవును, జస్సు
జషు చిన్నగా ఉన్నప్పుడు, మరీ చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి నేను సోఫాలో కూర్చొని ఇట్లా పెడితే ఆ రోజు మొత్తం చిన్న పాప, మంచు పాప, మంచు పాప నోట్లో అసలు పెట్టుకొని ఎంతసేపు వాటిని చూ చేసుకుంటూ చూ చేసుకుంటూ అయిపోగొట్టింది.
జస్ట్ అవును, మంత్ 1 ఇయర్ లోపే ఉండే అప్పుడు తింటుంటే ఇట్లా ఇట్లా అంటే <laughs> సిప్ చేస్తూ ఉంది. అవును. ఇవి దానిమ్మకాయలు.
ఇంకా చూసారుగా,
అండ్ ఇది మనకొక్కరికే కాదు, అత్తయ్య గారు తీసుకెళ్తా అన్నారు ఊరికే.
ఇప్పుడు తీసుకున్నాను కానీ
జష్యుకి పెరుగన్నంలో ఒలిచి పెడితే ఇష్టంగా తింటది. ఉట్టిగా కూడా ఒలిచి పెట్టినా కూడా మంచిగా ఒక స్పూన్ వేసుకొని తింటది.
అవునా? మరి అలా పెట్టలేదు.
ఇవి డ్రాగన్ ఫ్రూట్స్, ఇవి కూడా జష్యుకి పాపకి ఇష్టం. అసలు ఎవరైనా కొన్ని పీసెస్ కానివ్వండి, లేకపోతే ఒక హాఫ్ కట్ చేసుకొని తింటారు కదా, జష్యుకి అయితే ఒకటికొకటి ఫుల్ గా తినేస్తారు ఇష్టంగా మంచిగా. ఇట్లా కప్స్ లాగా కట్ చేసి ఇట్లా కట్ చేస్తారు మూడు.
జషుకి నాకు ఫ్రూట్స్ అంటే బాగా ఇష్టము. అంటే రెగ్యులర్ ఫ్రూట్స్ కాదండి, ఇట్లా seasonal fruits అయితే.
Seasonal fruit
మా వేదారికి అయితే రెండే ఫ్రూట్స్ ఇష్టం. ఒకటేమో mango, king of fruits.
mango,
Next వచ్చేసేసి custard apples.
custard apple, సీతాఫలాలు.
ఇవి రెండే అడుగుతాడు.
అవి రెండే అంటే స్పెసిఫిక్ గా బయటికి వెళ్ళినప్పుడు ఆ సీజన్ లో కనిపిస్తాయి కదా, అవి రెండు మాత్రమే అడుగుతాడు తీసుకోమని. మమ్మీ ఇవి తీసుకోవా మమ్మీ, మమ్మీ లేకపోతే మ్యాంగోస్ తీసుకోవా, లేకపోతే కస్టర్డ్ యాపిల్స్ తీసుకురావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట.
జామకాయ
అవి రెండు తప్ప ఇంకేవైనా కట్ చేసి ఇచ్చి బౌల్లో పెట్టి అక్కడ కూర్చుంటే తీసుకొని తింటాడు అంతే.
ఇవి కూడా జామకాయలు మా జషుకి ఇష్టం. దీంట్లో కట్ చేసిన తర్వాత ఉప్పు కారం వేసుకుని తింటుందమ్మ మంచిగా.
యాపిల్
ఇంకోటి జామకాయలు చాలా మంచిదండి హెల్త్కి, డయాబెటిక్ పేషెంట్స్కి కానీ, లేకపోతే అంటే కొద్దిగా అంటే యంగ్ ఏజ్ పీపుల్కి కానీ మంచి ఫ్రూట్.
టీత్ కూడా చాలా మంచిది.
జామకాయ వల్ల చాలా చాలా లాభాలు ఉంటాయి. యాపిల్స్ ఇప్పుడు ఈ బుట్ట అంతా అయిన తర్వాత నెత్తి మీద పెట్టి పంపిద్దాం రేణుకకి, అమ్ముకొని రమ్మని.
సరే, నేను కొనుక్కొని వచ్చాను అమ్ముకొనుకోవడానికి.
అంటే ఒకసారి యాక్టింగ్ చేద్దాం, ఓకే?
యాక్టింగ్ అంటే ఇప్పుడు
అంటే ఇప్పుడు జామకాయ, ఇవి పుచ్చకాయలు.
ఇవి వాటర్
కవర్ తీసుకుంటు.
అక్కడ కేజీ 20, 25, 20, 25, 20కి ఇవ్వమంటే ఇవ్వలేదు, 25కి.
యాక్చువల్గా ఏబీసీ జ్యూస్ అంటారు కదండి, ఏబీసీలో డబ్ల్యూ కూడా పెట్టుకోవచ్చు.
వాటర్ మిలన్
వాటర్ మిలాన్ కలుపుకొని, అంటే మీకు కొంతమంది పిల్లలకి చేదుగా ఉంటుంది, యాపిల్, బీట్రూట్, క్యారెట్, కొంచెం బీట్రూట్ వల్ల కొంచెం బిటర్ టేస్ట్ వస్తుంది అంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇట్లా మీరు వాటర్ మిలాన్లో కలిపి పెట్టి ఇచ్చేస్తే అయిపోతుంది.
ఇంకొక ప్యాకెట్.
వాటర్ మిలాన్ ముక్కలు కూడా వేస్తే.
ఇవి నా ఫేవరెట్.
మా రేణుకాకి ఇవి ఫేవరెట్. యాక్చువల్గా మొన్న నాకు రేణుకి ఒక విషయంలో గొడవైందండి, ఎస్పెషల్లీ దీని విషయంలోనే. కాల్చింది, ఇటు పార్ట్ ఏమో తను తింటుంది, ఇటు పార్ట్ నాకు ఇచ్చింది. నేనేమన్నా అంటే నాకు ఇది ఇస్తేనే తింటా అంటే రెండు ఆమెనే తినేసింది.
వద్దన్నారు, అదైతేనే తింటా లేకపోతే వద్దు అన్నారు.
నాకు అదైతే నేను అది ఇయ్యనంటే ఇయ్యనని చెప్పి
అవును, నాకు అది ఇవ్వను, నాకు ఇటు సైడ్దే ఇష్టం, ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి కూడా ఈ పార్ట్ అంటేనే ఇష్టం అనమాట. ఈ పార్ట్ అంటే ఫుల్ గా తింటేనేమో మొత్తం తినేస్తా, కానీ ఇట్లా ఆఫ్ చేయాలన్నప్పుడు మాత్రం ఈ పార్టే ఇష్టం అనమాట.
ఆ పాప
ఆ పార్ట్ గురించి అయితే ఇప్పుడు కూడా చెప్తున్నాండి. ఈ మూడు ఉన్నాయి కదా, ఇప్పుడు రెండు అక్కడ ఒకటి తీస్తుంది కదా, నిజంగా చెప్తున్నా, ఈసారి కాల్చినప్పుడు నేను వీడియో తీస్తా, మీ ముందే చూపిస్తా, నాకు ఇది కావాలని అడుగుతా. పోయినసారి ఆమె తిన్నది కాబట్టి ఈసారి నాకు ఇవ్వాలి, పోయినసారి నువ్వు తిన్నావు కాబట్టి ఈసారి నాకు ఇవ్వాలి.
నేనే చెప్తున్నా ఇప్పుడు డైరెక్ట్ గా, కావాలంటే ఒకటికొకటి మీకు కాల్చి ఒకటి ఫుల్ గా ఇస్తా.
కాదు, నువ్వు కింది పాటు తింటుంటే నేను చూడాలి, పై పాటు నేను తినాలి. అవును,
అదే పై పార్ట్ అంటే ఇదే, కింద పార్ట్ అంటే ఇదే. ఓకే, నేనే కింద పార్ట్ తింటా. అవును, కింద అంటే ఇది, పైది అంటే ఇది.
ఎవరు చెప్పారు పై పాటు ఇది?
ఎవరు చెప్పిండ్రు? కంకి ఇటు ఇలా ఉంటుంది, ఇలా ఉండదు.
ఆ కంకి పైన కాలే విధానం అంటే పెరిగే విధానం చెప్తున్నావు, నేను కాల్చిన తర్వాత చెప్తున్నా.
కంకి ఇలా ఉంటది, కాల్చినప్పుడు కూడా కిందది అంటే ఇది వస్తది, పైనది అంటే ఇది వస్తది.
అయితే కింద నేను తింటా, పైన నువ్వు తిను.
అసలు కంకి ఏ షేప్ లో ఉంటది, ఏది పైది ఏది కింద తెలియదు మీకు, ఎందుకండి?
ఇప్పుడు మాత్రం నెక్స్ట్ టైము నేను చెప్తున్నాను ఖచ్చితంగా, కింది పార్ట్ని నేను తింటా, పై పార్ట్ నువ్వు తిను.
అవును, నేనేమంటున్నా, ఇది ఒక్కటి మొత్తం మీకే కాల్చి చేస్తా, మొత్తం తినండి అంటున్నా. నేను మాత్రమే ఇట్లా హాఫ్ హాఫ్ చేసినప్పుడు
నేను ఒక్కసారైనా నువ్వు ఈ కింది ఇది పై పార్ట్ నువ్వు తిని కింది పార్ట్ నేను తింటుంటే నువ్వు తినా.
తినకుండా అయినా ఉంటా నేను, ఉంటా, నాకేంటి,
అబ్బా చూద్దాం చూద్దాం చూద్దాం.
ఎందుకు మంచి గింజలదైతే తినొచ్చు, గింజలు మంచిగా ఉన్న దానికైతే కింది కూడా మంచిగానే ఉంటుంది.
ఎందుకో నాకు అది ఇదే ఎక్కువ ఇష్టం.
No no no,
మీరు కావాలంటే చూడండి ఈ విషయము. అంటే విలేజెస్ లో పెరిగి, అంటే పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు డెఫినెట్ గా ఈ డిఫరెన్సెస్ అనేది ఉంటది ఖచ్చితంగా.
అసలు పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఇంతగానో ఆర్గ్యుమెంట్ చేయరండి, పాపం అడగంగానే అవతలలోకి ఇచ్చేస్తారు, అమాయకంగా ఉంటారు. మా రేణుకైతే మస్తు తెలివితేటలు ఉన్నాయి. మా రేణు ఈయనంటే ఈయనంటే చూసిరు కదా.
సరే, ఓకే. మీరు ఇష్ట ఇష్టాలు కొంతమందికి స్పెసిఫిక్ గా ఉంటాయి, అది ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్కరికి ఉంటది ఇష్ట ఇష్టం.
సరే, ఇప్పుడు పోయినసారి నువ్వు తిన్నావు కాబట్టి ఈసారి టర్న్ నాది.
నేను అదే చెప్తున్నా మీకు, ఒక కంకి కంకి మొత్తం కాల్చిస్తా అంటున్నా.
సరే, ఇప్పుడు రెండు కంకుల్లో కంకి కంకి మొత్తం ఒకటి ఒకటి నువ్వు తింటావు, ఒకటి ఒకటి నేను తింటా, ఇంకో కంకి అయితే ఉంటుంది.
అని చెప్పి వాళ్ళు హాఫ్ హాఫ్ తింటారు
పిల్లలకి ఇవ్వరా?
మ్మ్హ్మ్.
పిల్లలు.
ఇప్పుడు ఏంటంటే కాల్చిన తర్వాత ఒకసారి వేదార్థి
ఈ విషయం. ఒక్క నిమిషం. ఆహా, మీకు ఇంకో విషయం తెలుసా? మీకు తెలియని విషయం తెలుసా? ఈవెన్ దో వేదార్థ్ కూడా ఆ పార్ట్ అంటే ఇష్టం, ఈ పార్ట్ ఇస్తే తినడు.
అందుకోసమే మేమేమంటున్నాం, నాకు కూడా అదే ఇష్టం, వేదార్థికి కూడా అదే ఇష్టం, జస్సుకు కూడా అదే ఇష్టం కాబట్టి ఈసారి కింది పార్ట్ మేము, పై పార్ట్ నువ్వు.
సరే, ఓకే డన్.
వీడియో తీస్తాం
అది అయినప్పుడు సంగతి కదా.
ఖచ్చితంగా. ఇది
ఇప్పుడు మీకు కంకి తినాలన్నా కాల్చి ఇవ్వాల్సింది నేనే కదా.
యాక్చువల్గా అండి ఇంకొకటి అంటే నేను చెప్దాం అనుకున్న విషయము, మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఎప్పుడైనా ఫ్రూట్స్ తీసుకొచ్చుకుంటే ఇమ్మీడియట్గా కవర్లలో తీసి ఇలా అంటే బాస్కెట్స్లలో పెట్టేసుకొని
ఓపెన్ గా
పాట పెట్టాలి.
దాని మీద కావాలంటే మీరు క్లాత్ ఉంటుంది కదా మనకి, అట్లాంటిది.
అంటే ఉన్నది
మా అత్తయ్య గారు చెప్తున్నారు, రాను రాను అంటుంది సినిమా సాంగ్ అంట. ఈ పూల బుట్ట, సారీ పండ్ల బుట్ట పట్టుకొని వాడాలంటే ఇప్పుడు మీరిద్దరు ఏం కాదు, నేను అయినట్టే ఇంకా.
నేనెందుకు, నువ్వే వాడాలి.
మీరు వాడాలి. నేను బుట్ట తీసుకొని పోతుంటే ఆ బుట్ట నేనే మోయాలి,
నేను పాట పాడతా, బుట్ట మాత్రం నువ్వే మొయ్యాలి. ఒక్క నిమిషము, ఒక ఫోటో
ఇట్లా పెట్టు,
బరువు అవుతుంది.
నెత్తి మీద పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో, ఇట్లా, అట్లా కాదు, ఇట్లా నెత్తి మీద పెట్టుకో.
ఇట్లా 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 నెత్తి మీద పెట్టుకోవచ్చు.
అటొక చెయ్యి ఇటొక చెయ్యి పట్టుకో కిందికి.
ఇట్లా
అంత పైకి కాదు,
అమ్మో ఇట్లా ఉండదు, ఇట్లా
పాటలో నెత్తి మీద ఉండదు అట్లా సైడ్కే పెట్టు.
సైడ్కే, సైడ్కే ఉంటుంది.
ఉంటది, సైడ్కి ఉంటది, ఇట్లా ఉంటది. సో ఇది పండ్లది స్టోరీ.
ఇది ఈ బిజినెస్ కనుక సక్సెస్ అయితే కూరగాయల బిజినెస్ కూడా పెడదామండి.
ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ కి తీసుకొచ్చారు నన్ను.
ఇది మేము ఫన్ అనమాట, ఫన్.
ఓకే,
అప్పుడు నీకు ఆర్డర్లు ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా? రాజమండ్రి, కాకినాడ, నెల్లూరు, అక్కడి నుంచి అందరూ అడుగుతారు.
తెనాలి, తెనాలి, నెల్లూరు, వరంగల్, బబ్లు.
సో అంటే
అండ్ చాలా రోజులు అవుతుంది అందరినీ పలకరించక.
నిజంగా అండి ఫ్రూట్స్ మాత్రం చాలా హెల్దీ. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి.
అండ్ ఫ్రెష్ గా ఉన్నాయి.
ఈ సీజన్లో బాగా ఇప్పుడు అమ్ముడు పోతున్నాయి ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్. ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఒక్కటి తీసుకోవాలంటే 60-70 rupees ఉండే, ఇప్పుడు 100 రూపీస్కి కేజీ ఇస్తున్నారు.
60-70 rupees each fruit 70 rupees 80 rupees అట్లా ఉండేది.
మా జషు అయితే అది ఒకటికొకటి ఆమెనే తినేస్తుంది. పిల్లలకి ఇష్టంగా ఉన్నాయి ఏమన్నా ఉంటే ఇట్లాంటివి ఇస్తే మంచిది.
ఇప్పుడు kilo.
సో మాకు లేట్ అవుతుంది, యాక్చువల్గా బయట వర్క్ ఉంది, వర్క్ వెళ్ళాలి. మా జషు వాళ్ళు కూడా వచ్చే టైం అయింది. సో ఆ వర్క్ చూసుకొని వచ్చేస్తాము. ఈ లోపల మా మదర్ ఉన్నారు కదా, తను చూసుకుంటా అన్నారు వాళ్ళు వచ్చేదాకా. సో అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నచ్చితే కామెంట్ చేయండి. Thank you so much.
Thank you so much. Thank you.